Hi friends, my channel Venkatarao vlogs. అంటే మన పరిస్థితులు ఏంటంటే, పని చేద్దామనే ఉంటుంది మనకి, పనికి వెళ్ళాలని అందరికీ అనిపిస్తుంది. పని చేద్దాము, లేకపోతే ఏదైనా వ్యాపారం చేసుకుందాము, లేకపోతే మనం హ్యాపీగా బతుకుదామని చెప్పి ప్రతి కుటుంబంలో ప్రతి యజమాని అంటే భర్త ఆలోచిస్తూనే ఉంటాడు. అయితే ఇక్కడ చిన్న విషయం ఏంటంటే, ఏం పని చేయాలని అర్థం కాదు. ఉన్న పనే చేసుకుంటూ ఇంకో పనికి ఏదైనా డెవలప్ చేద్దామా అనుకుంటే ఏ పని చేయాలో తెలియదు. వ్యాపారాల్లోకి రావాలంటే కొంతమందికి ఏమో భయం, వ్యాపారాలు చేయాలంటే చేయలేరు, వ్యాపారాలు చేయలేరు. మరి ఎట్లాగా ఉన్నదంతా అలా నెట్టుకుపోతావు, జీవితం అలాగే నెట్టుకుంటూ వచ్చేస్తున్నారు అందరూ. సంపాదిస్తారు, సంపాదించారు, సంపాదిస్తారు పాపం, అన్నీ సంపాదిస్తారు, కష్టపడతారు పాపం, అన్నీ చేస్తారు వాళ్ళు. కింద మీద పడుకొని ఆ సంసారం లాక్కురావడానికి ఒక ఇద్దరు పిల్లలు పుట్టంగానే తలకాయ నొప్పి అనమాట. ఇంకా వాళ్ళు మామూలు తలకాయ నొప్పి కాదు, ఇక భారం అంతా ఆడ మీద పడిపోద్ది. ఇంట్లో ఆడ మనిషి మీద పడిద్ది, మగ మనిషి ఆడపనికేమో పనులు ఎక్కువైపోతే మగవాళ్ళకేమో ఈ బయట పనులు తీసుకుని నాలుగు రూపాయలు తెచ్చుకోవాలనుకుంటే ఆ తెచ్చిన డబ్బేమో ఒకవేళ నెలకు వస్తే నెలకు వచ్చేప్పటికి రూపాయి ఉండదు ఇంట్లో. మరి ఏమవుతాయో ఎక్కడికి వెళ్తాయో మరి ఏంటో కానీ అయితే తెలియదు. నేను సంపాదిస్తా, డబ్బులు ఏమైపోతున్నా అర్థం కావట్లా, ఎక్కడికి వెళ్ళిపోతాయో తెలియదు. పని బాగానే చేస్తాం, వెళ్ళిన వెళ్ళినట్టు ఉంటాం, పని చేసిన పని చేసినట్టుగానే ఉంటాము. పరిస్థితులు ఏంటో ఆ తలనొప్పులు ఏంటో నాకు ఇప్పటికి అర్థం కావట్లా. ఎంతమంది సఫర్ అవుతున్నారు? ఒక పని కాదండి, ఎన్ని పనులు మానేసి ఉంటారు చూడండి. ఒక్క పని కాదు. ఈ పని బాగాలేదని ఇంకో దాంట్లో జాయిన్ అవుతారు, అక్కడ బాగాలేదు ఇంకో దాంట్లో. ఏదైనా ప్రైవేట్ జాబ్, ప్రైవేట్ జాబ్లే. గవర్నమెంట్ జరిగితే వాళ్ళు రాత ఉంది బాగుంది అయిపోతారండి. మన రాత బాగాలేనప్పుడు మనం ఏం చేస్తాం, ఉన్న దాంట్లో చదువుకోవటం. ఏదన్నా ధైర్యం చేసి మీరు ఏదన్నా వ్యాపారాలు చేసుకుని కొంచెం ముందుకు వస్తే ఇంకొంచెం ముందుకు వెళ్తారు. రూపాయి పాపాయి ఉంటే కాస్త దాచుకోవడానికి కూడా అవకాశం ఎక్కువ ఉంటుంది. నువ్వేం దాచావంటే నేనేం దా, నీ పిల్లల్ని పెంచుకుని హ్యాపీగానే ఉన్నా, అది పక్కన పెట్టండి. ఇది కూడా చేయలేని వాళ్ళు యూత్ కొంతమంది చాలా ఇబ్బంది పడి ఇళ్ళకాడ కూర్చొని లేకపోతే అలాగ ఇలా కాలక్షేపం చేసుకుంటూ టైం వేస్ట్ చేసుకుంటూ తిరుగుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు చెయ్య చెయ్యలేక కాదు, సరైన పని దొరక్క. వాళ్ళు తలుచుకుంటే చేస్తారు, చేయగలరు. సరైన పనులు ఏం పని చేయాలి? ఇప్పుడు ఒక డిగ్రీ చదువుకున్నారు, లేకపోతే ఇంకొంచెం ఎక్కువ చదువుకున్నారు, తక్కువ చదువుకున్నారు, ఏదో కొంచెం చదువుకున్నారు. పాపం ఆ పరిస్థితి ఏంటి? ఏం పని చేయాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు. ఎక్కడ రిప్రజెంట్గా ఏదైనా తిరగాలనుకుంటే లేకపోతే ఏజెంట్గా తిరగాలంటే ముందు అనుభవం కావాలి, ఒక టక్కు కావాలి, మంచి బట్టలు కావాలి, లేకపోతే బైక్ కావాలి. బైక్ లేనిదే ఉద్యోగం లేదు, సెల్ ఫోన్ లేనిదే ఉద్యోగం లేదు. ఇవి అయిపోయినాయి అన్నీ. ఎట్లా మరి ఏం చేస్తారు? వాళ్ళు వచ్చే పదిహేను వేలు ఇరవై వేలు కూడా ఎవరు ఇచ్చేవాళ్ళు లేరండి. మొత్తం పదిహేను వేలు పద్దెనిమిది వేలు మహా అయితే అంతే, అంతకుమించి ఎవరు ఇరవై వేలు లోపే ఉంటాయి.
స్టార్టింగ్ ఇచ్చేస్తారేంటి ఎలాగానే రిప్రజెంట్లకు కానీ ఏజెంట్లకు కానీ ఏదైనా పనులు చేస్తే ప్రైవేట్ పనులు రావు. మరి అట్లాగా ఆ ఇంట్లో అద్దెలు కట్టుకొని, ఇల్లు ఉంటే పర్లా, సొంత ఇల్లు, సొంత ఇల్లు లేని పరిస్థితి అంటే ఆ ఇంట్లో అద్దెలు కట్టుకోలేక, కేబుల్ బిల్లు కట్టుకోలేక నానా ఇబ్బందులు పాలవుతూ అసలు ఏం పని చేయాలో ఎవరికి అర్థం కావట్లా. ఏదైనా వ్యాపారం చేద్దామంటే డబ్బు ఉండదు. ఏదో ఒకటి చిన్న వ్యాపారం మనకు తోచిందే చేద్దాం, ఏదైనా చేద్దామంటే చిన్న వ్యాపారం అసలు ఏం చేద్దాం కూడా తెలియట్లే. తలమునకలు అవుతున్నారు చాలామంది, ఇబ్బందే. ఆ సంసారం లాక్కు రావాలంటే ఏడుపు. దాని మామూలు తలకాయ నొప్పి కాదు. పిల్లలు ఏదైనా అడిగితే మనం ఏం ఇవ్వలేకపోతే, వాళ్ళకి కొని ఇవ్వలేకపోతే ఎంత బాధపడతారు వాళ్ళు. అంతే కదా ఫ్రెండ్స్. మనం ఏదైనా ఇవ్వలేదనుకో వాళ్ళకి, మన పిల్లలకి ఒక పండుగ వచ్చిందో లేకపోతే ఒక పబ్బం వచ్చిందో లేకపోతే పుట్టినరోజులు వచ్చిందో, ఆ చేయకపోతే వాళ్ళు ఎంత ఫీల్ అవుతారు, ఎంత బాధపడతారు. పిల్లలకి మనం ఎలా ఉన్నామని వాళ్ళకి తెలియదు కదా. మనం మనం చూసుకోకపోతే ఎవరు చూసుకుంటాం? ఇష్టం లేక ఆ పనులు కూడా చేసుకుంటే ఇబ్బంది పడుతూ అందులోనే నలిగిపోతున్నా మరి ఎంతమంది ఉన్నారో చూడండి. అందరూ ఇష్టం ఉండదు కానీ తప్పదు వెళ్తారు. కుటుంబారం లాక్కు రావాలంటే మరి తప్పదు. చిన్న చిన్న వాళ్ళ దగ్గర పని చేసుకుంటూ కింద మీద పడుకుంటూ ఆ పని చేసుకోవాల్సిందే. ఫ్రెండ్స్ ఇలా అంటున్నానని మీరు ఏం ఫీల్ అవ్వకండి, ఎందుకంటే ఇవన్నీ మన జీవితంలో ఉండే నేను అనుభవించాను. నేను చాలా మంది దగ్గరికి వెళ్ళి అలాగే నాలుగు రోజులు పని చేయడం మానేయడం, ఐదు రోజులు పని చేయడం కూడదు. అక్కడ ఆ ప్లేస్ కూడా నాకు నచ్చదు, నచ్చక మానేసిన వాళ్ళు ఉన్నాయి. ఆ ఓనర్ నచ్చడు. వాళ్ళు ఏమైనా అంటే మాట అంటే పడ్డానికి కొంతమంది పడరు, పౌరుషం ఉంటుంది, ఫుల్గా పౌరుషం ఉంటుంది. ఏడు చెప్తే నేను వినాలా, నాకు వచ్చిన పని నేను చేస్తా, నేను నచ్చితే చేయించుకోవాలి, లేదు పని వచ్చినోడు పని రానోడు పరిస్థితి ఏంటి? చేతులు కట్టుకొని చేసుకోవడమే. నచ్చపోతే వారం చేస్తాడు, ఐదు రోజులు చేస్తాడు, ఆరు చేస్తాడు, ఏం పూర్తిగా పని చేస్తే నేను డబ్బులు ఇస్తానంటారు, నేనంతా పని చేస్తాను. మరి ఇలాగ ఎంతమంది బాధపడుతున్నారు, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు? ఏదో చిన్న వ్యాపారాలు చేసుకోవచ్చు, చిన్న చిన్న వ్యాపారాలు బోర్డులు ఉన్నాయి, చిన్న చిన్న వ్యాపారాలు బోర్డులు ఉన్నాయి. మీరు సిగ్గుపడనంటే మా Venkatarao vlogsతో చూసుకుంటానే ఉండండి, ఏదో ఒకటి ఏదో ఒకటి చెప్తానే ఉంటాను నేను, వస్తానే ఉంటుంది. విజయవాడలో చేసుకోవాల్సిన చాలా ఉన్నాయి, రాజమండ్రిలో చేసుకోవాల్సిన చాలా ఉన్నాయి, హైదరాబాద్లో చేసుకోవాల్సిన అసలు అన్ని ఏరియాలో ఉన్నాయండి. ఒక ఏంటంటే ఒక మంచి సెంటర్ అంటే చాలు మీకు, ఒక సెంటర్లో మంచి వ్యాపారాలు చేసేసుకోవచ్చు, చిన్న చిన్న వ్యాపారాలు. అవి ఏంటి అనేది ఒకటొకటి మీరు మా వీడియోలో చూస్తూ ఉండండి. దొరికిద్ది దొరికిద్ది, దొరకదనేది ఏముండదు. మన మానవ ప్రయత్నం లేనిది ఏది అవ్వదు. మానవ ప్రయత్నం కావాలి, ముందు మానవ ప్రయత్నం ఉండాలి. మన ప్రయత్నం మనం చేయాలి. మన దగ్గర డబ్బులు ఉన్నాయా లేవా పక్కన పెట్టండి, ముందు ప్రయత్నం చేయండి. ఒక పని అనుకుంటే ఆ పని మీద ఆ పని దాని మీదే పెట్టండి ఫోకస్ అంతా. ఈ రోజు కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి అయిద్ది, దాని మీద ఫోకస్ ఉండాలి. నా పని రాదంటే రాదు. నువ్వు ఏదైనా బైక్ మెకానిక్ నేర్చుకోవాలనుకుని నువ్వు పట్టుబట్టి కూర్చుంటే ఎందుకు రాదు పని? నువ్వు చేయగలుగుతావు, బైక్ రిపేర్ చేసేయగలుగుతావు. ఒకవేళ ఎవరన్నా సరే మేము పనులు వ్యాపారాలు చేయలేము అనుకుంటే ఏదన్నా చేతి వృత్తి మట్టికి మంచి పని నేర్చుకోండి.
అంటే కస్టమర్ మీ దగ్గరికి వచ్చి చేయించుకునేటట్టుకోండి. అంటే ఇప్పుడు బైక్ మెకానిక్ అన్నాను కదా, అలాగా అలాంటి పనులు ఇంకేమన్నా ఉంటే మంచి పనులు ఏమైనా ఉంటే నేర్చుకోండి. అంటే మీకు ఇష్టం అవ్వాలి, మేము చెప్తే మీరు చేయరు. అయ్యి ఒకళ్ళు చెప్తే చేసేది కాదు ఫ్రెండ్స్, ఒకళ్ళు చెప్తే నేర్చుకొని చేసేది కాదు కదా. ఇవి అంటే వ్యాపారాలు, వ్యాపారాలు అంటే తెలియకపోతే ఆహా పలానా ఆయన ఇది చెప్పాడు, ఇది చేసుకుంటే ఎలా ఉంటుంది, మనం తక్కువ పెట్టుబడితో చేస్తే బాగానే ఉంటుంది అని చెప్పి అనుకుంటారు అంతే. కానీ నిజంగా నిజాయితీగా నిజంగా చెప్తే ఎవరికి నచ్చట్లా. మరి ఎందుకు నచ్చట్లేదు ఏంటో అర్థం కావట్లా. పనిలేక చేయమంటున్నాం, పని చేస్తే మన కుటుంబాలు బాగుంటాయి, మన జీవితాలు బాగుంటాయిగా. పక్కనోడు అంతంత సంపాదించుకుంటున్నాడు, వాడిని చూసి మనం కుళ్ళిపోతామే తప్ప మనం ఏం చేస్తున్నామని చెప్పి ఎవరు ఆలోచించరు. వాళ్ళని చూసి కుళ్ళుకోవడం కాదు, వాళ్ళు ఎన్నాళ్ళు కష్టమో ఆ రకంగా ఉండడానికి వాళ్ళు ఎన్నాళ్ళు కష్టపడి ఉంటారో ఆ స్థాయికి రావడానికి ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఉత్తపుణ్యాన్ని ఎదుటోడి మీద నిందలు కూడా వేయకూడదు. వాళ్ళ కష్టం ఉంటుంది అక్కడ, వాళ్ళు కష్టపడ్డారు కాబట్టి ఆ స్థాయికి వస్తారు. వాళ్ళు ఎన్నో అవమా అవమానాలు పొంది కష్టపడి ఆ స్టేజ్కి వస్తారు. వాళ్ళు ఒంటి మీద గొడ్డ వచ్చినా, చేతికి బండి వచ్చినా, కారు వచ్చినా, ఏది వచ్చినా వాళ్ళు తెలివితేటలతో సంపాదించుకొని ఎన్నో దెబ్బలు తిని ఆ స్థానానికి వస్తారు. ఏంటంటే పట్టుదల, నేను చేయగలను. ఉత్తత్వం వెనకాల నలుగురు నేసుకొని వాళ్ళు తిరగరు. ఇంకంతే వాళ్ళ పద్ధతి అంతే. మనం సంపాదించాలంటే సంపాదిస్తాం, ఇంకంతే సంపాదించుకుంటారు. అంటే మీరేం బాధపడకండి, ఫీల్ అవ్వకండి. అలా అలా ఎందుకు మీరు ప్రయత్నించరు అంటున్నా. మీరు ప్రయత్నించవచ్చుగా, అవుతాయి పనులు, అవ్వని ఉండవు, ఇవన్నీ ఏం ఉండదా బా, అవుతాయి ఏ పనులు, ఎందుకు అవ్వవు? మీరు ఓపిగ్గా నేను వ్యాపారం చేయలేని వాళ్ళకు పనులు చేసుకుని చేతి వృత్తులు ఏమన్నా చాలా ఉన్నాయి, చేసుకోండి. మీరు అంత సంపాదించినా కొన్ని చిన్న చిన్న పనులు చేస్తారు, ఆ డబ్బులు ఇళ్లలో సాలవు, సరిపోవు. ఒంటి మీద గొడవలేమో సరిగ్గా కొనుక్కోలేము. ఓ సెల్ ఫోన్ పోయిందంటే రెండో రెండో సెల్ ఫోన్ కొనుక్కోవాలంటే మన పరిస్థితి కాదు. ఒకవేళ డిసిప్లే పగిలిపోయింది అనుకో, ఆ డిసిప్లే వేసుకోవడానికి డబ్బులు కూడా ఉండవు. ఫోన్ ముఖ్యం, ఫోన్ కావాలి, అంతేగా ఫ్రెండ్స్. సరే అన్నీ చెప్పుకుంటూ ఉంటే చాలా పోతా ఉంటాయి, కానీ ఏదైనా సరే పని లేదని బాధపడాల్సిన అవసరం లేదు. బోల్డు పనులు ఉన్నాయి, అన్ని పనులు చేసుకోవచ్చు. లేదు నేను వ్యాపారం చేయలేను రా బాబు మొర్రో అనుకుంటే మీరు ఏదైనా చేతి వృత్తి నేర్చుకుంటారంటే కొంచెం టైం పట్టిద్ది, ఓ సంవత్సరం పట్టిద్దో ఆరు నెలలు పట్టిద్దో. ముఖ్యంగా అది గట్టిగా పట్టుకొని ఆ వ్యాపారం కానీ, లేదంటే ఆ లేదు నాకు వ్యాపారం వద్దురా బాబు అనుకుంటే చెప్తున్నాగా చేతి వృత్తి అంటే మంచిగా ఉండాలి. అంటే అందరూ చేయలేరు, కొంతమంది చేయగలరు, కొంతమంది చేయలేరు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మంచి కంటెంట్తో మీకు ఒక వ్యాపారాన్ని, చిన్న వ్యాపారాన్ని హ్యాపీగా చేసుకునే వ్యాపారాన్ని రేపు నెక్స్ట్ వీడియోలో ఏదో ఒక వీడియోలో ఒక వీడియో చేసి తీసుకొస్తాను. సింపుల్గా ఉంటుంది, డబ్బు ఆదాయం కూడా అలాగే ఉంటుంది. చక్కగా హ్యాపీగా మన జీవితాలు సెట్ చేసుకునే బాటలో మనం వెళ్తూ ఉందాం. చిన్న చిన్న పనులే, ఓ అలిసిపోయిన పనులు కాదు. ఒకటి దగ్గరికి వెళ్ళి ఊడిగించేసుకునే కంటే, కూలి పని చేసుకుని నానా ఇబ్బందులు పడే కంటే చిన్న పని నేర్చుకోండి, లేకపోతే చిన్న చిరు వ్యాపారం అన్నా పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye, thank you. ఒక లైక్ వన్ ఫ్రెండ్స్, లైకులు రావట్లా నాకు, ఒక లైక్ వన్ లైక్. సబ్స్క్రైబర్స్ కొత్త వాళ్ళు ఏమైనా సబ్స్క్రైబర్స్ ఏమైనా ఉంటే చేసుకోండి. కాస్త లైక్, ఒక చిన్న లైక్ పడేనా మాకు ఫ్రెండ్స్. Thank you.